మా కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే గారు మన గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకల గురించి మాట్లాడడం జరిగింది. పాత గోడ కొత్త రంగు అని మాట్లాడడం జరిగింది. దయచేసి కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే గారికి మా మార్కెట్ ద్వారా కానీ కల్వకుర్తి ప్రజల కాన్స్టిట్యున్సీ ప్రజల ద్వారా ఒక మంచి సందేశాన్ని పం పంపుదామని అనుకుంటున్నాం. కల్వకుర్తి అభివృద్ధి చెందాలన్నా, కల్వకుర్తి నాశనం కావాలన్నా, కల్వకుర్తి అభివృద్ధి చెందాలనుకుంటే నువ్వు తీ- తప్పుడు వాగ్దానాలు తప్పుడు వాగ్దానాలపై మాట్లాడడం అనేది చాలా దుర్మార్గం అని మేము మార్కెట్ ద్వారా మార్కెట్ కమిటీ ద్వారా ఖండిస్తున్నాం. జైపాల్ యాదవ్ గారు వంద పడకల హాస్పిటల్ కాదు ఇప్పుడు వచ్చింది నూట యాభై పడకల హాస్పిటల్. యాభై పడకలేమో మన పాత ఓల్డ్ హాస్పిటల్కి యాభై పడకలు, చిన్నపిల్లలు వెటనరీ దానికోసం యాభై పడకలు, వంద పడకలేమో దానికి దానికి నూట ఇరవై ఒక్క మంది సిబ్బందితోటి మొత్తం నలభై రెండు కోట్ల పైన పైన దానికి ఆ పొజిటింగ్ తీసుకురావడం జరిగింది. నీవు గతంలో విలేకరుల ద్వారా అన్న మీరు కూడా ఒకసారి గమనించండి, అచ్చంపేటలో వంద పడకలు అయిపోయింది, నార్కల్లో మొన్న ఓపెన్ చేసిర్రు, జడ్చర్లలో వంద పడకలు అయిపోయింది, కల్వకుర్తిలో వంద పడకల హాస్పిటల్ ఎందుకు పూర్తి కాలేదు? నువ్వు నువ్వు చెప్పేది కరెక్టే, వంద పడకల హాస్పిటల్ నేను పొజిటింగ్ తీసుకొచ్చాను. నీ పొజిటింగ్లు ఆర్థిక లావాదేవీల మీద ఉందా? ఆర్థిక ఆర్థికంగా అంటే నిజంగానే ఆర్థిక ఉందా? నువ్వు ఈ దొంగ మాటలు ఈ అసలు ఎంత చిల్లరగా అను అనుకుంటున్నావంటే నిన్ను మూడు పర్యాయాలు ఇక్కడ ఈ కల్వకుర్తి ప్రజలు గెలిపించడం జరిగింది. ఈ మూడు పర్యాయాలు చేయని పని కసిరెడ్డి నారాయణ గారు ఒక పద్దెనిమిది నెలల చేసి చూపించిన అందుకు నువ్వు ఇలా ఈర్ష్యపడుతున్నావా? నీ కల్వకుర్తి ప్రజలు నిన్ను ఏం మోసం చేసిర్రు? కల్వకుర్తి మీద నీకు ఇంత కోపం ఎందుకు? నిజంగానే నీకు గతంలో కూడా చెప్పినాం, కల్వకుర్తి మీద నీకు ఏమైనా ప్రేమ ఉంటే, కల్వకుర్తి ప్రజల మీద ప్రేమ ఉంటే నీ మూడు సార్లు మూడు పర్యాలు ఎమ్మెల్యే చేసిన కొంచెం ఆలోచనలు ఉంటే నీ ఆలోచన కలిపి నారాయణ గారికి తె- తెలపాలని మేము గతంలో మీకు ప్రెస్ మీట్లో తెలపడం జరిగింది. దయచేసి నీ గురించి ఇంకా మాట్లాడాలనుకుంటే మొన్న నువ్వే జూపల్లి కాడ కాలువలు పరిశీలిస్తున్నావు. ఆ కాలువలు పరిశీలించేటప్పుడు రెండు వేల పదిహేడుల నే రెండు వేల పద్దెనిమిదిలో నేను కసిరెడ్డి నారాయణ గారు చెప్తే నేను కాడికి వెళ్దాం దగ్గర మన కొండారెడ్డిపల్లి మధ్యలో కొంచెం రాజశేఖర రెడ్డి ఆపితే రాజశేఖర రెడ్డి పొలంలో తీపియడం, ఆడ ఆనంద్ రెడ్డి అని సింగ చెట్లో కాడ ఆపితే ఒక కిలోమీటర్న్నర నా సొంత డబ్బులు నారాయణ సార్ గారు కొన్ని డబ్బులు మాకు దగ్గర దగ్గర ఒక ఎనిమిది లక్షల రూపాయలు నారాయణ సార్ ఇచ్చిండ్రు. ఒక ఐదు లక్షల రూపాయలు నా సొంతంగా నేను నా బంకుల ఖాతా పెట్టి నా సొంత డబ్బులు పదమూడు లక్షలు పెట్టి మేము ఆడ కిలోమీటర్న్నర కాలువ కాలువ తీపియడం జరిగింది. అప్పుడు తీపిచ్చే క్రమంలో ఆడ టెంట్ వేసినాం, వంట వార్పు పెట్టినాం. వంట వార్పు పెట్టిన జూపల్లి ప్రజలకు కలిసి అలా వంట వార్పు పెట్టింది. ముజ్జుపై ఆయన అందరం కలిసి టెంట్ వేసి మేము అన్నదానం తినుకుంటా అదే ఒరే ఓ సినిమాలో చేసినట్టు ఆ కట్ట కట్టెల మొత్తం క్లీన్ చేసుకుంటూ జేసీ పెట్టి పని చేయించి ఆ ఆనంద్ రెడ్డి గారు అదే జైపాల్ యాదవ్ దానికి కొత్తగా ఎమ్మెల్యే గెలిచిండ్రు. సబితా ఇంద్రారెడ్డికి సంబంధించిన వ్యక్తి ఆయన ఆనంద్ రెడ్డి. జైపాల్ యాదవ్ దానికి పోతే నాకు జైపాల్ యాదవ్ ఫోన్ చేసిండు, సంజు ఇట్లా కొంచెం ఏదంటే మనోళ్ళు చూడు లేదంటే లేదన్నా మేము కాలువ తీపిచ్చింది దాకా మేము ఊకునేది లేదు, కాలువ తీపిస్తున్నాం జరుగుతుంది అని చెప్తే ఆయన అప్పుడు ఏం చెప్పిందంటే ఆనంద్ రెడ్డికి, మీరు అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నేను మాట్లాడతా పోయి ఎస్ఐ తోటి సిఐ తోటి నేను మాట్లాడి నేను ఏం చేయాలో చేస్తాను, మీరు అయితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పిన ఘనత అండ్ అసలు వ్యక్తి ఏదైతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని చెప్పిన వ్యక్తి ఆ వ్యక్తి ఇలా పోయి ఆ కాలువ పరిశీలిస్తుండు. అదేవిధంగా చెరుకుల్లో ఒక ఐదు ఐదు యాభై మీటర్లు కాలువ తీస్తే నాగిల దాకా నీళ్ళు పోతుండే. ఆ యాభై మీటర్ల కాలువ ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పేయలేని చేతగాని నాయకుడు ఇవాళ మాట్లాడుతుంటే మాకు ఎంత బాధాకరంగా అవుతుంది. ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలు ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలు ఐదు లక్షల ఇరవై ఐదు రూపాయలకు వేసేవే కాలువ పనులు ప్రారంభమైనాయి. అదేవిధంగా గోకర్ణ రిజర్వాయర్ ఉంది. అన్న మీరు కరెక్ట్ చెప్పండి విలేకరులు, మేము ఏమంటే ఇప్పుడు కల్వకుర్తి ఎమ్మెల్యే సాబు కల్వకుర్తి మీద ప్రేమ ఉంటుందా, నార్కల్ మీద ప్రేమ ఉంటుందా? మన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి కల్వకుర్తి మీద ఉంటుంది కదా. ఇప్పుడు నల్లగొండ నల్లగొండలకు కల్వకుర్తి మీద ప్రేమ ఉంటుందా, నల్లగొండల మీద ప్రేమ ఉంటుందా?
అన్నీ ఉంటాయి ఇక్కడ వాళ్ళకి.
హరీష్ రావు మెదక్ మీద ఉంటుందా, కల్వకుర్తి మీద ఉంటుందా? అప్పుడు హరీష్ రావు నీళ్ళ శాఖ ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఈ కేఎల్ఐ అది మన డిండి రిజర్వాయరు, అది మన ఎల్లవై గోకర్ణ రిజర్వాయరు సైజు తగ్గుతున్నా తగ్గపోతున్నా. ఇవాళ నల్లగొండ మంత్రులు ఉండ్రు, నల్లగొండ నీళ్ళ శాఖ ఇరిగేషన్ మంత్రులు ఉండ్రు, నల్లగొండకు నీళ్లు తీసుకోపోనికి వాళ్ళు ఒక దృఢ సంకల్పంతో వాళ్ళు పనిచేసుకుంటూ అధికారులను భయపడించి మాకు త్వరితగతిలో నీళ్లు కావాలని భయపడించుకుంటూ అధికారులని భయపడించి వాళ్ళని అధికారులతో పని చేయించుకోపోతున్నారు ఎవరు? ఇలా నల్లగొండ మంత్రులు. అదే ఆయన హరీష్ రావు గారు ఉన్నారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు, జైపాల్ యాదవ్ కల్వకుర్తి ఎమ్మెల్యే ఉన్నారు రెండు వేల పద్దెనిమిదిలో. ఆయన నిజంగా నిజంగా నీకు ఎర్రవెల్లి గోకారం రైతుల మీద ప్రేమ ఉంటే ఆ రోజు దాని సైజు తగ్గించే అవకాశం ఉన్నది. ఎందుకంటే హరీష్ రావు గారు సంబంధం లేదు సిద్దిపేట అతనికి, సిద్దిపేట సిద్దిపేట సంబంధించిన మినిస్టర్ ఉంది కాబట్టి ఇక్కడ ప్రాంతం మీద ఏంటంటే అరే ఎక్కడో ఒక ఒక దాని మీద ఉంటుండే. ఇవాళ ఇరిగేషన్ మినిస్టరు నల్లగొండలో ఉండడం వల్ల ఈ గోకారం కేఎల్ఐ గోకారం రిజర్వాయర్ సైజు తగ్గించకుండా మాకు బరాబర్ మాకు నీళ్ళు రావాలి, నల్లగొండ నీళ్ళు తీసుకుపోవాలని చెప్పి వాళ్ళు దూర సంకల్పం సంకల్పం పెట్టుకొని తీసుకుపోతున్నారు. ఆ తప్పు నువ్వు చేయలేదా? ఏ రోజన్నా రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు ఏ రోజన్నా గోకారం రిజర్వాయర్ నువ్వు సందర్శించినావా? మేము పదిసార్లు మూడు ఆడికి గౌరవం మన అది బీజేపీ ఆచార్య గారు రెండు సార్లు సందర్శించారు. మా ఎమ్మెల్సీ అధికారంలో నుండి ఆడిపోయి సందర్శించి ఆడున్న రైతులతోటి మేం పోతే అరే మీది ఇది కరెక్ట్ కదని చెప్పి ఆడ మా మీద, నా మీద, ఆ మీద ఒక ఆరు మంది మీద కేసు బుక్ చేయించిన ఘనత రెండు వేల పద్దెనిమిదిలో నీది కాదా? నువ్వు ఎందుకు ఏం చేస్తావు? అడిగిన వాళ్ళు మళ్ళీ అడిగిన వాళ్ళ నువ్వు కేసులు పెట్టియడం, అడిగిన వాళ్ళ బ్లాక్ మెయిల్ చేయడం. నువ్వు నిజంగానే కల్వకుర్తి మీద ప్రేమ ఉంటే ఈ ఇవాళ మన కల్వకుర్తి మీద ఈ గో కోదాడ జడ్చర్ల హైవే అయింది, అది నేషనల్ హైవే అయింది. నేషనల్ హైవే అయితే అదొక కళ్ళు వచ్చింది. ఈకెళ్ళి ఆదిపూర్కి వెళ్ళి శ్రీశైలం హైవే వచ్చింది, అది కళ్ళు వచ్చింది. కల్వకుర్తికి పెద్దగా నువ్వు ఫోర్ లైన్ తెచ్చిన గద, రోడ్డు తెచ్చిన గద చూపించండి. అరే రోడ్లు తీసుకొచ్చి అలా దగ్గర దగ్గర ఆరు వందల కోట్లతోటి రోడ్లు తీసుకొచ్చి వెయ్యి వెయ్యి కోట్లతోటి అభివృద్ధి పనులు చేస్తుంటే నువ్వు ఆయన చేసే వ్యక్తికి నువ్వు సహకరించకుండా నేను పాతరాలు కొత్తరాలు అరే బేకూఫ్ నూట యాభై ఫీట్లు నూట యాభై పడకల హాస్పిటల్, వంద పడకల హాస్పిటల్ కాదు, కల్వకుర్తిలో నూట యాభై పడకల హాస్పిటల్ తయారవుతుంది. అది తట్టుకోలేక ఈర్షపడక రాబోయే రోజుల్లో మా బతుకు రాజకీయ భవిష్యత్తు మొత్తం శూన్యమైపోతుందని చెప్పి ఆ బతుకుదేరు కోసం, నా నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఇలా అడాచిరాపాటు మాట్లాడుతున్నావు. దయచేసి నువ్వు మాటలు అనేది నువ్వు చెప్పకు. దయచేసి మా కసిరెడ్డి నారాయణ సారు ఆయన పాలమూరు ఎత్తిపోతల పద్ధతి ద్వారా త్వరగా నీళ్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుండు. ఆయన నీళ్లు తీసుకొచ్చే తీసుకొచ్చే నీళ్ళ నాణ్యత అయ్యిండు, రోడ్లు తీసుకొచ్చి రోడ్ల నాణ్యత అవుతాడు. రాబోయే రోజుల్లో కల్వకుర్తి కల్వకుర్తి ముఖ చిత్రం చేంజ్ అవుతుంది. ఈ మూడు సంవత్సరాలల్లా మీ పత్రిక విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం, కల్వకుర్తి అనేది అరే కల్వకుర్తి ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేసే బాధ్యత ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ దూర కట్టం అది కంకణం కట్టుకుని తిరుగుతున్న ఆయన అధికారుల చుట్టూ తిరుగుతుండు. నువ్వు అనవసరంగా ఆరోపణలు చేసుకుంటా అనవసరంగా చేసుకుంటా ఈ ప్రెస్ మీట్లు పెట్టించి చిల్లర చిల్లరలతోటి చిల్లర చిల్లర వార్తలు రాపించుకుంటా చిల్లర శాస్త్రాలు చేసుకుంటూ పోతే నీకు కల్వకుర్తి ప్రజలు నీకు స్వస్తి పలికిర్రు. నీ కల్వకుర్తి ప్రజలు నీకు నిన్ను మళ్ళీ నిన్ను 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 ఆశీర్వదించే అవసరం కూడా లేదు. దయచేసి కసిరెడ్డి నారాయణ గారిని కసి మీద పనిచేస్తున్న నాయకుడు కాబట్టి ఆయన మీద ఇంకోసారి మీరు ప్రెస్ మీట్ ఇస్తే మాత్రం నీకు తగిన బుద్ధి మేము మేము మా మార్కెట్ ద్వారా, మార్కెట్ కమిటీ ద్వారా మేమే ఎవరు అవసరం లేదు, మేమే చెప్తామని మీకు పత్రిక విలేకరుల ద్వారా తెలియజేస్తున్నాం.